లక్ష్మీచంద్ గారు, బలిరామ్ కంబళ్ళని కిరసనాయిలు మంటలు కూడా కాల్చలేకపోయాయి. దీని అర్థం మీకు అర్థమైందా? నిప్పుకి చెదలు పట్టవు లక్ష్మీచంద్ గారు. మనం ఎప్పుడైతే మన పనిని నిజాయితీతో మనసు పెట్టి చేస్తామో ఆ పనిని ఎవ్వరూ చెడగొట్టలేరు. నిప్పు కూడా. ఎందుకంటే నిజాయితీని మహాపంచభూతాలు కూడా గౌరవిస్తాయి. అందుకని మీరిప్పుడు నిజం చెప్పడం మంచిది.
సాయి, నేను అబద్ధం చెప్పాను సాయి. అసలు రగ్గులు కాలలేదు సాయి. నేను నా దురాశతో అహంకారంతో ఇలా ఆలోచించాను, ఈ బలిరామ్కి డబ్బులు ఇవ్వకపోతే వీడు నన్నేం చేయగలడు అని. కానీ నేను మర్చిపోయాను సాయి. మీ సన్నిధిలో ఎవ్వరికీ ఎప్పుడూ అన్యాయం జరగదు సాయి, జరగదు. నన్ను క్షమించండి సాయి. బలిరామ్, ఇది నీ కష్టార్జితపు సొమ్ము. నన్ను క్షమించు బలిరామ్, నేను చాలా పెద్ద తప్పు చేశాను.
లేదు షౌకర్ గారు, మీరు నిజం ఒప్పుకొని నా కష్టార్జితం నాకు ఇచ్చారు, అది చాలు.
లక్ష్మీచంద్ గారు, ఇదిగో తీసుకోండి.
మీకు చాలా చాలా ధన్యవాదాలు సాయి.
రాముడు మీకు మేలు చేయాలి.